Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏం మాట్లాడుతున్నావు చారి? మైండ్ దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నావా లేదా? 8 గంటలకి మీటింగ్ ఏర్పాటు చేయమని నీకేమీ నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు కదా. ఇప్పుడు ఉన్నట్టుండి మీటింగ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అని బాల్కనీలోనికి వెళ్ళి చాలా కోపంగా మాట్లాడాడు విక్రమార్క. సార్, నిజానికి ఇది 2 రోజుల తర్వాత ఉండవలసిన మీటింగ్, కానీ వాళ్ళు ఇప్పుడే అరేంజ్ చేయమని ఒక గంట క్రితం నాకు ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళకి ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, అందుకని నేను కూడా ఓకే చెప్పేశాను. ఎలాగూ మీరు ఆఫీస్కి త్వరగా వస్తారు కదా అని కాన్ఫిడెంట్గా అన్నాడు చారి. అప్పుడు టైం చూశాడు విక్రమార్క. 6 o'clock అయ్యింది. 2 గంటల్లో తను మీటింగ్కి వెళ్ళగలడు అని అనుకొని, సర్లే ఈ ఒక్కసారికి ఏదో ఒకటి ఏడు, నేను కూడా ఓకే చెప్తున్నాను. ఇంకొక్కసారి ఎప్పుడూ కూడా నా పర్మిషన్ లేకుండా నువ్వు ఇలా మీటింగ్స్ మాత్రం అరేంజ్ చెయ్యొద్దు. అరేంజ్ చేస్తే నీ పరిస్థితి నువ్వు ఊహించుకొని కూడా ఊహించుకోలేవు అని సీరియస్గా చెప్పి ఫోన్ కట్ చేశాడు విక్రమార్క. వెద్దవ్వ, ముందు ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా మీటింగ్ అరేంజ్ చేశాడు. ఇంపార్టెంట్ మీటింగ్ అని వీడిని ఏమీ అనకుండా వదిలేస్తున్నాను అని చారిని తిట్టుకుంటూ రూమ్లోనికి వచ్చి, మేడం, ఏంటి మేడం లేవండి, ఇలానే ఉంటే నాకు అసలు ఏమీ తోచటం లేదు. మీరు నన్ను ఏదో ఒకటి తిడుతూ ఉంటేనే కదా నాకు సరదాగా ఉంటుంది అని అంటూ ఆమె దగ్గరగా వచ్చి ఆమె ఫుల్గా కప్పుకున్న దుప్పటిని తల వరకు మాత్రమే కొంచెం తీశాడు. గట్టిగా కళ్ళు మూసుకొని ముడుక్కొని పడుకున్నట్లుగా ఆమె కనిపించటంతో, ఇదేంటి ఇలా ఉంది అని అనుకుంటూ అతడు కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపే పరీక్షగా గమనించాడు. ఏమైంది దీనికి, ఎప్పుడు లేని విధంగా ఇలా పడుకొని ఉంది అని అనుకుంటూ ఆమె తల మీద చేతిని పెట్టి చూశాడు. ఒక్క సెకండ్ కూడా ఆమె తల మీద చెయ్యి అలా ఉంచలేక మరుక్షణమే తన చేతిని వెనక్కి తీసేసుకున్నాడు. ఏంటబ్బా, దీనికి ఉన్నట్టుండి ఒళ్ళు ఇలా నిప్పులు గుండంలా కాలిపోతున్నట్లు అనిపిస్తుంది. ఇంత ఫీవర్ వస్తే కనీసం నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలానే పడుకుందా అని అంటూ ఆమె కప్పుకున్న దుప్పటిని పూర్తిగా తీసేశాడు. ఏసీ ఆన్లోనే ఉండటంతో ఆ చలికి ఆమె జ్వరానికి గజ గజ చిన్న వానలో తడిచిపోయిన కోడి పిల్లల గజగజ వణికిపోతుంది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న అతను వెంటనే ఏసీని ఆఫ్ చేసేసి, మేడం మేడం అంటూ కంగారుగా పిలిచాడు. కానీ ఆమె కళ్ళు తెరిచే పరిస్థితుల్లో కూడా లేదు. అయ్యో, బాగా ఫీవర్గా ఉంది అని అనుకుంటూ థర్మామీటర్ తీసుకుని వచ్చి చిన్నగా ఆమె నోటిని తనే తెరిచి నాలుక కింద థర్మామీటర్ని పెట్టాడు. ఆమె కనీసం అతడు చేస్తున్నది ఏది అనేది తెలుసుకునేంత స్పృహలో కూడా లేదు.
థర్మామీటర్ ఆమె నోట్లో నుంచి బయటకు తీసిన తరువాత ఫీవర్ చూస్తే 104 అని కనిపించింది. ఏంటి 104 ఫీవరా అని అనుకుంటూ ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, నాకు ఏమీ తోచటం లేదే, ఇలా నా మేడం ఫీవర్తో బాధపడుతుంటే తట్టుకోలేకపోతున్నానే అని ఒక్క క్షణం ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. కూల్ విక్రమార్క, కూల్, నువ్వు ఈ టైంలో కంగారు పడకూడదు. నీ మేడంకి ఫీవర్ వచ్చింది అంతే, ఏమీ కాలేదు, తగ్గిపోతుంది అని తనలో తానే ఒకసారి చెప్పుకొని ఆ మరుక్షణం హిరణ్యను దగ్గరకు తీసుకుని ఆమె నుదుటి మీద మనసారా ముద్దు పెట్టి ఆ తర్వాత కిచెన్లోనికి వెళ్ళి బౌల్లో వాటర్ అలానే క్లాత్ తీసుకొని వచ్చి ఆ వాటర్లో క్లాత్ని తడిపి ఆమె నుదుటి మీద ఆపకుండా 5 నిమిషాల పాటు పెట్టాడు. అయినా కూడా ఇంకా ఆమెకు ఫీవర్ కొంచెం కూడా తగ్గినట్లుగా ఏమీ అనిపించలేదు. ఆమె చేతులు కాళ్ళు అంతా కూడా వెట్ క్లాత్ పెట్టి తుడుస్తూనే ఉన్నాడు. అలా 10 నిమిషాలు ఆపకుండా ఆమె కాళ్ళు చేతులు తుడిచి ఆమెకు ఫుల్లుగా దుప్పటి కప్పి కిచెన్లోనికి వెళ్ళి ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ చేసి తీసుకొని వచ్చాడు. మేడం, మేడం లేవండి అంటూ హిరణ్యని విక్రమార్క పిలుస్తున్నా ఆమె ఎంతసేపటికి కూడా పలకకపోవటంతో అతనికి ఏమీ అర్థం కావటం లేదు. హిరణ్య అలా సైలెంట్గా ఉలుకు పలుకు లేకుండా జ్వరంతో బెడ్ మీద పడుకొని ఉంటే చూడలేకపోతున్నాడు. బ్రష్ చేయటానికి అయినా లేస్తుంది ఏమో అని ఆమెను లేపటానికి ట్రై చేశాడు విక్రమార్క. కానీ ఆమె కనీసం కళ్ళు కూడా తెరవకపోవటంతో తనే చిన్నగా ఆమెను లేపి బెడ్కి ఆనిచ్చి కూర్చోబెట్టాడు. అయినా సరే ఆమె కనీసం ఒక్క సెకండ్ కూడా అలా కూర్చుని ఉండలేక బెడ్ మీదకు వాలిపోయింది. ఇక అతను చేసేది ఏమీ లేక పేస్ట్ని బ్రష్ మీద వేసుకొని వచ్చి ఆమె దగ్గర కూర్చొని తనే చిన్నగా ఆమెకు బ్రష్ చేయించి అలానే ఆమెకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాటర్ ఆమె మీద పడకుండా ఒక బౌల్ పెట్టుకొని ఆమెకు జాగ్రత్తగా బ్రష్ చేయించాడు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఆ తర్వాత ఇడ్లీ ఆమె నోటిలో పెట్టడానికి ట్రై చేస్తే ఆమె మింగటం లేదు. ఏం చెయ్యాలి, ఎలా ఫుడ్ హిరణ్యకు ఇవ్వాలి అని తను ఆలోచిస్తూ ఉన్నప్పుడే తన తమ్ముడికి కూడా ఇలానే జ్వరం వచ్చినప్పుడు తను జావ చేసి పెట్టడం గుర్తుకు వచ్చి వెంటనే కిచెన్లోనికి వెళ్ళి జావ చేసి తీసుకుని వచ్చి ఆమెకు స్పూన్తో కొంచెం కొంచెంగా ఫీడింగ్ చేశాడు. అలా టైం అప్పటికే 8 గంటలు అయ్యింది. మీటింగ్ ఉంది అన్న విషయం కూడా మర్చిపోయాడు. తన కళ్ళ ముందు హిరణ్య అలా జ్వరంతో బాధపడుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నాడు. తనకి ఏమీ గుర్తు రావటం లేదు. తన కళ్ళ ముందు ఉన్న హిరణ్య మాత్రమే కనిపిస్తుంది. అప్పటికే చారి విక్రమార్కకి ఏ 100 సార్లు ఫోన్ చేశాడో కానీ లెక్కే లేదు.
అలా ఆమెకు ఫీడింగ్ చేసిన తర్వాత మరొకసారి ఆమె ఫేస్, కాళ్ళు, చేతులు అంతా కూడా వెట్ క్లాత్తో తుడిచాడు విక్రమార్క. ఇప్పుడు తన కళ్ళ ముందు తనతో పోట్లాడే హిరణ్య తనకి కనిపించటం లేదు. తన కళ్ళ ముందు ఒక చిన్న పాప జ్వరంతో బాధపడుతున్నట్లుగానే ఫీల్ అయ్యాడు. ఆ పాపకు బాగోలేకపోతే ఒక తండ్రి ఎలా విలవిలలాడిపోతాడో ఇప్పుడు విక్రమార్క కూడా హిరణ్యకు బాగోలేక అలా కళ్ళు తెరవకుండా జ్వరంతో ఇబ్బంది పడుతూ ఉంటే సేమ్ అలానే విలవిలలాడిపోతున్నాడు. ఆమె పక్కనే కూర్చొని ఆమె చేతిని పట్టుకొని అలానే ఉండిపోయాడు విక్రమార్క. అలా 10 గంటల టైంలో విక్రమార్క బాల్కనీలో వదిలేసిన ఫోన్ తీసుకున్నాడు. అందులో చారీ ఫోన్ చేసినట్లుగా మిస్డ్ కాల్స్ చాలా ఉండటంతో, ఈ చారీ ఏంటి నాకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడు, ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటున్నప్పుడే 8 గంటలకు మీటింగ్ ఉంది అని ఉదయాన్నే ఫోన్ చేసి మాట్లాడిన చారీ మాటలను గుర్తుకు వచ్చి తిరిగి చారీకి ఫోన్ చేశాడు విక్రమార్క. సార్ మీరేంటి సార్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు, మీటింగ్కి టైం అవుతుంది అని మీకు చెప్పాలి అనుకున్నాను, కానీ మీరు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. ఇంటికి రావాలి అనుకున్నాను కానీ రావటం కుదరలేదు. ఇక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళేమో చాలా గొడవ చేస్తున్నారు సార్, నాకేమీ అర్థం కావటం లేదు అని అన్నాడు. చారీ, ఇప్పుడు నాకు మీటింగ్కి రావటం కుదరదు కాబట్టి ఆ మీటింగ్ నువ్వు క్యాన్సిల్ చేసేసాయి. ఇంతకుముందు అనుకున్న ప్రకారం మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం, లేదు అంటే అసలు ఆ ప్రాజెక్టే మనకు అవసరం లేదు, క్యాన్సిల్ చేసేసాయి అని చాలా సీరియస్గా చెప్పేశాడు విక్రమార్క. సార్ మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? ఇప్పటికిప్పుడు మీరు మీటింగ్ అరేంజ్ చేయమంటేనే కదా చేసింది, మరలా ఇప్పుడు క్యాన్సిల్ చేసేయమని చెప్తున్నారు. కరెక్ట్ టైంకి రాకుండా వాళ్ళ టైం వేస్ట్ చేసినందుకు 50 కోట్ల పరిహారం అడుగుతున్నారు సార్ మనల్ని వాళ్ళు. అదే ఇక్కడ వాళ్ళతో నాకు ఉన్న గొడవ అని అన్నాడు చారి. చారి మాట విన్న వెంటనే విక్రమార్క ఆశ్చర్యంగా వాట్ అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి పక్కన ఉన్న హిరణ్య కళ్ళు కొంచెం కదిలించినట్లుగా అనిపించటంతో ఆమె ముందు గట్టిగా మాట్లాడకుండా బాల్కనీ లోపలికి వెళ్ళిపోయాడు. సార్ వీళ్ళు చాలా గొడవ చేస్తున్నారు సార్, వస్తే మీరు ఇక్కడికి రావాలి, మీటింగ్ కంప్లీట్ అవ్వాలి అని అంటున్నారు, లేదంటే 50 కోట్ల పరిహారం నష్టం చెల్లించాల్సిందే అని పట్టుబట్టి కూర్చున్నారు సార్. నాకు ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. మీరేమో వస్తాను అని చెప్పి రాలేదు, ఇక్కడ వీళ్ళేమో గోల చేస్తున్నారు అని అన్నాడు చారి.
నార్మల్గా అయితే ఇలా తనతో బిహేవ్ చేస్తున్నందుకు వాళ్ళకు ఖచ్చితంగా రీట్రీట్ ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు తను హిరణ్యని వదిలిపెట్టి వెళ్ళలేడు. అందుకే చాలా కోపంగా 50 కోట్లు కాకపోతే 100 కోట్ల పరిహారం ఇస్తాను నేను, కానీ ఇప్పుడు మాత్రం నేను ఆ మీటింగ్కి రాను. అలానే వాళ్ళ ప్రాజెక్టు కూడా మనం తీసుకోవటం లేదు, క్యాన్సిల్ చేసేసాయి అని సీరియస్గా అన్నాడు. సార్ అని చారి అంటుంటే చెప్పింది చెయ్యి చారి అని సీరియస్గా అన్నాడు విక్రమార్క. ఓకే సార్, మీరు చెప్పిన విషయం వాళ్ళకి ఇప్పుడే చెప్తాను అని అన్నాడు చారి. అదే విషయం అక్కడ ఉన్న వాళ్లకు చారి క్లియర్గా వివరంగా చెప్పటంతో వాళ్ళు కూడా డబ్బులు వస్తున్నాయి అని హ్యాపీగా ఫీల్ అయ్యి ఇక ఎటువంటి గొడవ చేయకుండా శాంతించి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. విక్రమార్క 10 నిమిషాల తర్వాత చారికి ఫోన్ చేసి, ఈరోజు నా మీటింగ్స్, నా షెడ్యూల్స్ అంతా కూడా క్యాన్సిల్ చేసేసాయి. ఏ ఒక్క మీటింగ్ ఉంది అని నువ్వు నాకు మరలా ఫోన్ చేయటానికి వీల్లేదు. నేను ఈరోజు ఆఫీస్కి రావటం లేదు అని చెప్పి అటువైపు నుండి చారి ఏదో చెప్పాలి అని నోరు తెరిచి మాట్లాడుతున్నా కూడా ఆ మాటలని పట్టించుకోకుండా వినకుండా ఫోన్ కట్ చేసేశాడు విక్రమార్క. ఏంటబ్బా, ఈ విక్రమార్క గారు ఎప్పుడూ లేని విధంగా ఇలా మాట్లాడుతున్నారేంటి? నేను కంపెనీలో ఈ జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఆఫీస్కి ఈ విక్రమార్క గారు రావటం లేదా? నేను ఈ కంపెనీలో ఇతనికి పిఏగా జాయిన్ అయిన తర్వాత ఆఫీస్కి రాకుండా ఉన్నది బహుశా ఈ ఒక్కరోజే అనుకుంటా. ఒకవేళ ఆఫీస్కి రాలేదు అంటే ఖచ్చితంగా వేరే స్టేట్లో వేరే కంపెనీలో ఉన్నాడు అని అర్థం. కానీ ఇప్పుడు ఇంటిలో ఉండి కూడా రావటం లేదంటే ఏంటబ్బా అర్థం అని ఆలోచనలో పడ్డాడు. కానీ విక్రమార్క అన్న మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసే పని చాలా ఉండటంతో ఆ పనిలో బిజీ అయిపోయాడు చారి. ఫోన్ ఆన్లోనే ఉంటే ఖచ్చితంగా ఈ చారి ఏదో ఒక దానికి ఫోన్ చేస్తూనే ఉంటాడు. ప్రతి దానికి ఫోన్ చేసి సార్ ఇది సార్, సార్ అది సార్ అని అడుగుతూనే ఉంటాడు. డిస్టర్బెన్స్ అని అనుకుంటూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి పక్కన పడేశాడు విక్రమార్క. అప్పుడు హిరణ్య దగ్గరకు వచ్చి, ఇప్పుడు నీకు నాకు మధ్య ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, మనిద్దరం మాత్రమే ఉన్నాం. నువ్వు త్వరగా కోలుకునేంత వరకు ఇదిగో ఇలానే నీ పక్కనే ఉంటాను, నిన్ను ప్రేమగా చూసుకుంటూ నీకు హ్యాపీగా సేవలు చేసుకుంటూ. ఇంతటి అదృష్టం నాకు వస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు తెలుసా మేడం అని అంటూ ఆమె వైపు చూస్తూ మురిసిపోయాడు. నువ్వు నా జీవితంలోనికి వచ్చి నా జీవితాన్ని మార్చేశావు మేడం. నా లైఫ్ ఇప్పుడు కంప్లీట్గా అనిపిస్తుంది నువ్వు నా పక్కన ఇలా ఉంటే. ఇలా నా వాళ్ళంటూ నాకు ఒకరు ఉండాలి అని అనుకున్నాను. ఇదిగో ఇప్పుడు నువ్వు వచ్చేసావు కదా, ఇక జీవితాంతం నువ్వు నా పక్కనే ఉండే విధంగా నేను చూసుకుంటాను అని అనుకున్నాడు. కరెక్ట్గా అప్పుడే హిరణ్య కదలటంతో ఏమైందో ఏంటో అని ఆమెను చెక్ చేశాడు. కానీ ఆమెకు ఫీవర్ తగ్గలేదు, అలానే ఉంది అని అర్థమైపోయింది.
ఫీవర్ టాబ్లెట్ కూడా వేశాను కదా, ఎందుకని ఈ ఫీవర్ తగ్గిపోలేదు అని అనుకుంటూ కూడా, అయినా ఒక్క టాబ్లెట్ వేసిన వెంటనే 2 గంటల్లోనే ఈ ఫీవర్ ఎలా తగ్గిపోతుంది అని తనలో తానే పిచ్చిగా నవ్వుకొని హిరణ్యని క్షణం కూడా వదిలిపెట్టకుండా ఆమెను చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాడు. ఆ రోజు ఈవినింగ్ వరకు చూశాడు. ఆమెకు ఫీవర్ లైట్గా తగ్గినట్లు అనిపించింది, కానీ పూర్తిగా అయితే తగ్గలేదు. హిరణ్య మాత్రం కళ్ళు తెరిచి చూడలేదు. మేడం, ఏంటి మేడం మీరు ఇలానే పడుకొని ఉంటారా? ఎంతసేపు అని పడుకొని ఉంటారు? లేవండి, కళ్ళు తెరిచి నన్ను చూడండి. మీరు ఇలా సైలెంట్గా ఉంటే నాకు నచ్చటం లేదు. లేచి నాతో పోట్లాడండి, అరవండి, గొడవ పడండి అని అనుకుంటూ ఉన్నాడు. అలా 6 గంటల వరకు ఆమె కళ్ళు తెరవకపోవటంతో తనే మరొకసారి వెట్ట క్లాత్తో ఆమె ఫేస్, బాడీ అంతా కూడా క్లీన్ చేసేశాడు. ఆమెకు డ్రెస్ మార్చాలి అనుకున్నాడు ఉదయం నుంచి కూడా. మరలా ఇప్పుడు నేను డ్రెస్ మారిస్తే ఖచ్చితంగా నన్ను తప్పుగానే అనుకుంటుంది అనుకోని కూడా ఇప్పుడు నన్ను కొత్తగా తప్పుగా అనుకునేది ఏముంటుంది? తన దృష్టిలో నేను ఇప్పటికీ ఎప్పటికీ కూడా బ్యాడ్ బాయ్నే కదా. ఆ బ్యాడ్ బాయ్ అనే ఫీలింగ్ని నేను మార్చలేను కాబట్టి ఏం పర్లేదు అనుకున్నా అని మనసులో అనుకుని ఆమె డ్రెస్ని తీసేసి ఫుల్లుగా ఆమె బాడీ అంతా కూడా స్పాంజ్ బాత్ చేయించి ఆ తర్వాత మరొక డ్రెస్ వేశాడు. అలా ఆ రోజంతా ఆమె పక్కనే ఉండి ఆమెకు సేవలు చేస్తూ ఉండిపోయాడు. నైట్ ప్రతిరోజు ఆమె గుండెల మీద పడుకునేవాడు విక్రమార్క. కానీ ఆ రోజు ఆమెను తన గుండెల మీద పడుకోబెట్టి జో కొడుతూ ఎప్పటికో ఆమె ఆలోచనలతోనే నిద్రపోయాడు విక్రమార్క. అలా ఆ రోజు హిరణ్యకు సేవలు చేస్తూనే విక్రమార్క గడిపేశాడు. అలా ఒకరోజు గడిచిపోయింది. ఆఫీస్ వర్క్స్, మీటింగ్స్ అంటూ బిజీగా ఉండేవాడు కూడా ఆ రోజంతా కూడా హిరణ్యని కనిపెట్టుకుని ఆమె పక్కనే ఉంటూనే గడిపేశాడు. తనకి ఆ రోజు ఎలా గడిచిపోయిందో కూడా తెలియనే లేదు. ఉదయాన్నే ఎప్పటిలా నిద్ర లేచిన విక్రమార్క తన గుండెల మీద పడుకుని ఉన్న హిరణ్యని చూస్తే చాలా ఆనందంగా అనిపించింది. నువ్వు ఇలా స్పృహలో లేనప్పుడు మాత్రమే నా గుండెల మీద ఉంటావు. ఒకవేళ స్పృహలో ఉంటే నేను నీ గుండెల మీద ఉండాల్సిందే. నువ్వు మాత్రం నా మీదకు రావు కదా అని మనసులో అనుకుంటూ, ఇప్పుడు నీకు ఫీవర్ తగ్గిందా అని ఆమె నుదుటి మీద చేతులు పెట్టి చెక్ చేశాడు. కొంచెం తగ్గినట్లుగా అనిపించటంతో మరొకసారి థర్మామీటర్ పెట్టి చెక్ చేశాడు. ఈసారి 100 మాత్రమే ఉండటంతో పర్లేదు, ఫీవర్ తగ్గిందిలే అని అనుకొని ఆమెను నార్మల్గా బెడ్ మీద పడుకోబెట్టి అతను కిచెన్లోనికి వెళ్ళి మరొకసారి జావ చేసి తీసుకొని వచ్చి ముందు రోజులానే ఆమెను లేచి కూర్చోబెట్టి జాగ్రత్తగా ఫీడింగ్ ఇచ్చాడు.
అప్పుడే మగతగా కళ్ళు తెరిచిన హిరణ్య తన కళ్ళ ముందే కనిపిస్తున్న విక్రమార్కని చూసి కూడా మరొకసారి కళ్ళు మూసేసింది. మా మేడం కళ్ళు తెరిచి నేను ఉన్నానా లేదా అని చెక్ చేస్తున్నట్లుగా ఉంది అని అనుకుంటూ ఆమెను జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టాడు. ఇప్పుడు ఆమెకు అతను చేయిస్తున్న ప్రతి పని కూడా ఆమెకు అర్థమవుతూనే ఉంది. కానీ అతనితో వద్దు, నా పని నేను చేసుకోగలను, నువ్వు నాకు ఎటువంటి హెల్ప్ చేయొద్దు అని చెప్పలేకపోతుంది. అలాగా అని తనంతట తాను చేసుకోవటానికి తన బాడీ సహకరించటం లేదు. అలా మధ్యాహ్నానికి హిరణ్య తనంతట తానుగా చిన్నగా లేచి కూర్చుంది. హమ్మయ్య, లేచావా? నువ్వు ఇలా బెడ్ మీదే పడుకొని ఉంటే నాకేమీ తోచటం లేదు, నచ్చటం కూడా లేదు తెలుసా. నువ్వు రూమంతా తిరుగుతూ నా మీద చిందులు తొక్కుతూ నా మీద ఎగురుతూ పోట్లాడుతుంటేనే కదా నాకు ఇష్టం అని అంటూ ఆమె దగ్గరగా వచ్చి ఫీవర్ చెక్ చేస్తే తగ్గిపోయినట్లుగా అనిపించటంతో, ఏం తింటారు మేడం, పెరుగన్నం పెట్టుకొని తీసుకొని రానా అని అడిగాడు. వద్దు, ఇప్పుడు నాకేమీ వద్దు అని తల అడ్డంగా ఊపింది హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.